Welcome to A P Today News. Kothavalasa railway స్టేషన్లో అమృత్ భారత్ పనులకు శంకుస్థాపన. అమృత్ భారత్ లో భాగంగా పద్దెనిమిది కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలతో కొత్తవలస రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి పనులను ప్రారంభానికి గాను శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, రైల్వే శాఖ ముఖ్య అధికారులు సోమవారం లాంఛనంగా శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలను అందించే దిశగా దేశవ్యాప్తంగా నలభై ఒకటి వేల కోట్లతో ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్లో పునరాభివృద్ధి, మరో పదిహేను వందల రోడ్డు ఓవర్ బ్రిడ్జ్ అండర్ పాస్ల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రధాని మోడీ శ్రీకారం చుట్టారన్నారు.
మురిపించ సిగిపించరారా కృష్ణ, నీ ముద్దు మోము మాకు చూపరారా.
హలో హలో అభివృద్ధి మరియు మెరుగైన మౌలిక సదుపాయాలు ప్రయాణికులందరికీ కల్పించడం కోసం గౌరవనీయులు మన ప్రధాని మంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు చేపట్టిన ఈ అమృత భారత్ స్టేషన్ పథకం కార్యక్రమం శంకుస్థాపన కార్యక్రమం కోసం ఈ రోజు మనం అందరూ ఇక్కడ హాజరై ఉన్నాం. ముందుగా మన కొత్తవలస రైల్వే స్టేషన్ ఆధునీకరణ, పునరాభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన.